దర్పానికి రాజసానికి మారుపేరు మన ఒంగోలు గిత్త. నిలువెత్తు అందం, బలమైన దేహదారుఢ్యం, కష్టించి పనిచేసే మనస్తత్వం వీటి సొంతం. అందుకే వీటిని ఎంతో విలువైన ఆస్తిగా రైతులు భావిస్తారు. కానీ పల్లెల్లో పశువుల సంపద కనుమరుగవుతుంది. అయితే అక్కడక్కడా నిర్వహిస్తున్న ఎడ్ల పందేలు కాస్త ఊరటనిస్తున్నాయి, మన పౌరుషాన్ని గుర్తు చేస్తున్నాయి.
ఎడ్ల పందాలు కాలక్రమంలో అనేక మార్పులకు లోనవుతూ వస్తున్నాయి. పందాలలో ముఖ్యంగా బండిలాగుడు పోటీలు, ఇసుక కావు పోటీలు, చక్రాల పోటీలు, పరుగు పోటీలు, పందిరి పోటీలు ఉండేవి. వీటిలో పంటల కాలం పూర్తయిన తరువాత పందిళ్లు వేసి నెల రోజుల పాటు నిర్వహించే పోటీలకు ఖర్చు, కాలం ఎక్కువగా వెచ్చించాల్సి రావడంతో అంతరించిపోయాయి. కృష్ణా డెల్టా ఇసుక ప్రాంతం కావడంతో ఇసుకలో బండిలాగే పందాలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. ప్రస్తుతం ఈ పోటీలు ప్రాంతీయంగా జరుగుతున్నాయి. చక్రాలు తిరగకుండా తాళ్లతో కట్టిన నిర్ణీత దూరాన్ని ఎడ్లతో లాగించడాన్ని చక్రాల పోటీలు అంటారు. చక్రాలు తిరగకుండా తాళ్లతో కట్టి నిర్ణీత దూరాన్ని ఎడ్లతో లాగించడాన్ని చక్రాల పోటీలు అంటారు. చెక్క చక్రాల స్థానంలో టైర్లు రావడంతో ఈ పందాలకు కాలం చెల్లింది. పరుగు పోటీలు నిర్వహించడంలో వివాదాలు, ప్రమాదాలు పొంచి ఉండడంతో వీటిని కొన్ని ప్రాంతాలలో మాత్రమే పండుగల సమయంలో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం బండలాగుడు పందాలే అత్యంత ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇక ప్రస్తుతం భారతీయ గోజాతి, ఒంగోలు జాతులనే పందాలకు అనుమతిస్తున్నారు. గతంలో పందాలు గెలుపే లక్ష్యంగా జరుగుతుండేవి. ఎడ్లను బాగా హింసించేవారు. జీవకారుణ్య సంస్థల అభ్యంతరాలు తదితర కారణాలతో పందాలలో ఎడ్లను హింసించే పద్ధతి ఇప్పుడు లేదు. ఎడ్ల వయస్సును బట్టి లాగే బరువు ఉంటుంది. ఎడ్లను అదిలించేటప్పుడు చర్నాకోలు తాడు మాత్రమే ఎద్దును తాకాలి. కర్ర తగిలిందో ఏమాత్రం సంశయం లేకుండా ఆ జత పోటీ నుంచి తప్పించేస్తారు. ఎద్దుకు ఎక్కువ శ్రమ కలగకుండా, బాధించకుండా వాటి ప్రతిభను, శక్తి సామర్థ్యాలను వెలికితీసే సున్నితమైన పద్ధతులు ప్రస్తుతం అమల్లో ఉన్నాయి.